40 ఏళ్లుగా గ్రామంలో నిస్వార్థ సేవ చేస్తున్నందుకు తనను సర్పంచ్గా గెలిపించాలని అభ్యర్థి బేమ్రా వీరారెడ్డి ఓటర్లను కోరారు. మనూరు మండలంలోని బెల్లాపూర్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వీరారెడ్డి ప్రజలు, మహిళలతో కలిసి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని అన్ని వీధుల్లో తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. సీఎం కేసీఆర్ చేపడుతున్న సంక్షేమ పథకాలతో పేదలకు మేలు జరుగుతుందన్నారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సహకారంతో బెల్లాపూర్ గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించుకుంటామన్నారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ తన గెలుపునకు కృషి చేస్తున్నారని వివరించారు. వీరారెడ్డికి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలు తెలిపారు.
సుభాష్ చంద్రబోస్ జయంతి ఆ సందర్భమున మీకందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఆయన త్యాగ పురుషుడు. ఇప్పుడు మేము కూడా, నేను బీవారెడ్డిని, వీరారెడ్డి, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తున్నది. అందరు కూడా ఆ ఉంగరం గుర్తుకేసి నాకు సర్పంచ్ను గెలిపిస్తే ఈ గ్రామంకు బంగారు తెలంగాణ ఎట్లయితే కేసీఆర్ అంటున్నాడో ఆ విధంగా ఈ గ్రామం కూడా నేను ఆ విధంగా చేస్తా. అన్ని విధాలా కూడా ఎన్నో కేసీఆర్ ఎన్నో పథకాలు చేసిండు. ఆ పథకాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏ విషయమున్నా నేను 20 గంటలు ప్రజల సేవ రూపటుంటా గెలిపించాలని మీ అందరితో.
సుభాష్ చంద్రబోస్ జయంతి ఉంది, అందరికీ శుభాకాంక్షలు. యువత మొత్తం ఆయన అడుగుజాడలలో నడిచి మంచి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మా తాతగారు వీరారెడ్డి బెల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఏదేదో సంపాదించాలని రాజకీయాలకు వచ్చింది కాదు, గ్రామంకి 24 గంటలు అందుబాటులో ఉండి ఏ కష్టాలున్నా తీర్చడానికి ప్రజల కోసం, ప్రజల సేవ కోసం ఇప్పుడు వచ్చింది, నిలబడ్డది. ఒకసారి అందరు ఆశీర్వదించి గెలిపిస్తే కనుక ఏ గవర్నమెంట్స్ కేసీఆర్ నుంచి ఏవైతే పథకాలు ఉన్నాయో, షాదీ ముబారక్ కానీ, రైతు బంధు పథకం కానీ, ఇలాంటివి ఏవి ఉన్నాయో, పింఛను ఏదైనా కానీ కుల మత భేదాలు లేకుండా పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచుతామని ఏ గడపకి వెళ్ళినా కానీ విశేషమైన స్పందన ఉంది, గెలుస్తామనే నమ్మకం ఉన్నది. అలాగే సర్పంచ్ ఒకటే కాదు, అభ్యర్థులు వార్డు మెంబర్లు కూడా అత్యధిక మెజార్టీలో గెలుస్తామన్న నమ్మకం పూర్తిగా ఉన్నది. అలాగే మాకు ప్రజలు కూడా మా వెంటుదండ ఉన్నారు, మా కోసం మాకంటే ఎక్కువ సైనికుల్లాగా పనిచేస్తున్నారు ఒక్కొక్క కార్యకర్త. వాళ్ళని చూసి మాకే శక్తి వస్తున్నది. ఒక టైంలో మేమే ఎంటకవుతున్నాం కానీ వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి మాకు ఇంకా ముంగట తీసుకెళ్తున్నారు. అందరికీ పేరు పేరున మా కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి తాతగారికి అవకాశం ఇవ్వండి. నేను కూడా ఇక్కడే ఉండి ప్రజల లోపట ఉండి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తాను. అర్ధరాత్రి అనుకుంటా ఏ రాత్రి ఫోన్ కాల్ వచ్చినా, ఎవరికి సమస్య వచ్చినా కానీ నేను ముంగటుండి వాళ్ళ సమస్యలు తీరుస్తానని మాటిస్తున్నా. ఒకసారి అవకాశం ఇవ్వండి. ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే,
బెల్లపూరు, నా పేరు ఈశ్వరమ్మ. వీరారెడ్డి గారికి సర్పంచ్ ఇచ్చినాము. మేమందరము శ్రమపాడి చేస్తేనే ఆయన మంచిగా కలగవలెను. మరి మాకందరికీ మంచిగా ఆయన కూడా చూస్తాడు. ఊళ్ళో అందరికీ కూడా ఏం పనులున్న బాటలు అన్నీ ఆయన ఎక్కడ ఓడి ఇన్నే ఉంటాడు. అన్ని విధాలా మంచిగా చేస్తాడు.
యువ నాయకుడు మన సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సుభాష్ చంద్రబోస్ మన దేశ పోరాటంలో ఏ విధంగా అయితే ఒక సైనికులకు అధిపతిగా ఉండి ముందుకు తీసుకెళ్ళిండో, అదేవిధంగా మా యువ నాయకులకు అందరికీ, యువకులకు అందరికీ కూడా రవి పటేల్ గారు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. మా విలేజ్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కాలువలు కానీ, వీధి దీపాలు కానీ, ఇంకా కొన్ని కొన్ని పథకాలను పేదవాళ్ళకు అందతలేవు. డబల్ బెడ్రూమ్ ఇండ్లు అవన్నీ పేదవాళ్ళకు అందలేవు. ఇలాంటి పథకాలను అన్నింటినీ కూడా నేను ముందుండి నడిపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా నిలబెట్టి ప్రతి ఒక్కరిని ఆదుకుంటానని చెప్పేసి కుల మత వర్గాలకు అతీతంగా అందరినీ నా వాళ్ళే అని ముందుకు నడిపించుకోవడానికి పటేల్ మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయనను గెలిపించుకోవడం కోసం వార్డు మెంబర్లు అందరూ కూడా గెలవాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ఇంతవరదాకా ఉన్నటువంటి సమస్యలను గురించి పటేల్ మాకు అందరికీ మొత్తానికి గడప గడపకు ప్రచారం చేసి చెప్పడం జరిగింది. అక్కడ చెప్పిన దాంట్లో ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన లభించింది. ఎట్లా అంటే పటేల్ మీరు ఉండడం వల్ల మీకు ఆశీర్వదిస్తున్నాం, తప్పకుండా మీరు విజయం సాధించాలి, మీ ద్వారా మాకు ప్రతి ఒక్క పథకాన్ని కూడా మాకు అందాలి, మేము మీ ద్వారానే లబ్ధి పొందాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గడపకి వెళ్ళినా కానీ అందరూ ఆశీర్వదించి ఆ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆశపడుతున్నారు.
నా పేరు బేమ్రా నరసింహారెడ్డి, మాది బెల్లాపూర్ గ్రామము. మా నాన్నగారు బేమ్రా వీరారెడ్డి గారు గ్రామము అభివృద్ధి గురించి 30 సంవత్సరాల నుంచి తన పోరాటం లోపల తాను ఎంతోమందికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి చివరి అవకాశంగా ఈరోజు ప్రజల అభిష్టం మేరకు ఈరోజు మళ్ళీ నిలవడం జరిగింది. మరి ప్రతి గడప గడపకు తిరుగుకుంటూ ప్రభుత్వం యొక్క పథకాల గురించి వివరిస్తూ, మరి ఇంకేమైనా సంక్షేమ పథకాల గురించి ఇంకే ఎవరికి అందినాయి అందలేదు ఆ వివరాలు కూడా తెలుసుకుంటూ ముందుకు పోవడం జరుగుతున్నది. మరి మా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు కూడా మాకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క పనిని కూడా వాళ్ళ సహకారంతో ప్రతి గడప గడపకు అందిస్తామని హామీ ఇస్తున్నాము.
మా ఎమ్మెల్యే నారాయణఖేడ్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆయన 50 సంవత్సరాల నుంచి నిస్వార్థ సేవ చేస్తున్న గ్రామానికి ఎలాంటి స్వార్థం లేకుండా అందరినీ కలుపుకొని, కాబట్టి జనాలు అందరూ కూడా ఆయన ఉంటే బాగుంటుందని ఆయన కావాలని కోరుకోలేదు నన్ను సర్పంచ్గా నిలబడాలని. మేమే అందరం కలిసి మిగతా గ్రామస్తులందరూ కలిసి ఆయనకు ఎన్నుకొని నిలబెట్టడం జరిగింది. ఉంగరం గుర్తు ఆయనది. ప్రతి ఇంటికి పోయినా ప్రజల బాగా స్పందన ఉంది. భారీ భారీ మెజారిటీతోని గెలిచే అవకాశం ఉంది. ప్రతి ప్రభుత్వము వచ్చే స్కీములు కూడా అన్నీ కూడా ఆయన నిస్వార్థంతో సేవ చేయడానికి ముందుకు ఆయన కొడుకు కానీ మన్మడు కానీ మిగతా కార్యకర్తలు కానీ చాలా సంతోషంగా పనిచేస్తున్నారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.